నంద్యాల పట్టణం భరతమాత దేవాలయం ప్రక్కన భగీరథ సదన్ విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యాలయంలో నేడు విశ్వ హిందూ పరిషత్ సేవా విభాగం మరియు బజరంగదళ్ ఆధ్వర్యంలో నంద్యాల బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. జిల్లా సేవా ప్రముఖ్ మోహన్ కిరణ్, జిల్లా సంయోజక్ భోగిరెడ్డి నాగిరెడ్డి, కమతం రాజశేఖర్ రెడ్డి, వరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. వక్తలు రక్తదానం వల్ల సమాజానికి కలిగే ప్రయోజనాలను వివరించారు.
ఈరోజు రక్తదాన శిబిరం మన విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యాలయంలో జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరం మన నంద్యాల బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు ఈరోజు రక్తదానం చేస్తున్నారు. ఈ రక్తదానం చేస్తున్నటువంటి కార్యకర్తలందరికీ బజరంగ్ దళ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా బజరంగ్ దళ్ తరఫున అట్లాగే విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం సంవత్సరంలో దాదాపు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సేవా కార్యక్రమంలో భాగం రక్తదాన శిబిరం, మొన్నటి మొన్న ఆయుర్వేద శిబిరం జరిగింది. అలాగే ఇలా ఎన్నో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి నాగార్జున రెడ్డి గారికి, అలాగే వెంకటేశ్వర కాలేజ్ ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి print print media, press media వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విశ్వహిందూపరిషత్ మరియు బజరంగ్ దళ్ సంయుక్తంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, తలసీమియా చిన్నారులు అని చెప్పేసి, అంటే దాదాపు నంద్యాల చుట్టుపక్కల యాభై మంది నుంచి అరవై మంది తలసీమియా చిన్నారులు ఉన్నారు. వీళ్లకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం రక్తం ఎక్కించాలి. వీళ్లకు రక్తం ఎక్కించకుంటే వాళ్ళకు ఉండే వైద్యం అయితేనేమి ఏదైనా కూడా ఓన్లీ రక్తంతోనే మాత్రమే వాళ్ళకు ఆయుష్ అనేది రక్తంతో. వారి కోసం కేవలం ఈరోజు ప్రత్యేకంగా రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో బజరంగ్ దళ్ వాళ్ళైతేనేమి, విశ్వహిందూపరిషత్ వాళ్ళైతేనేమి, హిందూ బంధువులు అయితేనేమి, కులాలకు మతాలకు అతీతంగా ఎంతో మంది విశేష స్పందన రావడం జరిగింది. యువత కూడా దాదాపు యాభై మంది నుంచి అరవై మంది దాకా రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం వారికి, బజరంగ్ దళ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Nandyal blood centre.